ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు అమ్మవారికి ఎలాంటి మాలలు వేయాలో చెబుతాను. అమ్మవారి కటాక్షం కోసం మనము వివిధ రకమైన మాలలు వేస్తూ ఉంటాము. అందులో చాలా ప్రాముఖ్యమైనవి కొన్ని. అవేంటో ఇప్పుడు చూద్దాము. పసుపు కొమ్ముల మాల, యాలకులతో మాల, లవంగాల మాల, మారేడు పత్రి మాల, కాబూలీ శనగల మాల. దానికోసం శనగలను మనము కాసేపు నానబెట్టి మాల చేయాలి. వట్టివేరు మాల, నిమ్మకాయల మాల, చిట్టి చిట్టి గాజులతో మాల, వసకొమ్ము మాల, కూరగాయల మాల. ఓం శ్రీ మాత్రే నమః.